మా టీవీలో ప్రసారమైన జానకి కలగనలేదు సీరియల్లో రామా క్యారెక్టర్తో బుల్లితెర ప్రేక్షకులకు దగ్గరైన అమర్దీప్ బిగ్ బాస్ షోతో మరింత పాపులర్ అయ్యాడు. బిగ్ బాస్ సీజన్ సెవెన్లో పల్లవి ప్రశాంత్ విన్నర్గా, అమర్ రన్నర్గా నిలిచారు. అమర్ రన్నర్గా నిలిచినప్పటికీ ప్రేక్షకుల్లో తనదైన ముద్రను వేసుకున్నాడు. అయితే బిగ్ బాస్ షోతో వచ్చిన గుర్తింపుతో మంచి మంచి అవకాశాలను అందిపుచ్చుకుంటున్నాడు అమర్దీప్. అమర్దీప్ మొదటగా ఐరావతం అనే మూవీలో నటించాడు. అయితే ఈ మూవీ పర్వాలేదనిపించింది. ప్రస్తుతం అమర్కి మరో సినిమాలో హీరోగా ఛాన్స్ వచ్చింది. దీనికి సంబంధించిన అఫీషియల్ ప్రకటన కూడా వచ్చేసింది. అయితే అమర్ హీరోగా తెరకెక్కుతున్న ఈ మూవీలో నటించబోయే హీరోయిన్ గురించి న్యూస్ చాలా వైరల్గా మారింది. టాలీవుడ్లో సీనియర్ నటిగా మంచి గుర్తింపు తెచ్చుకున్న సురేఖవాణి కూతురు సుప్రీత ఈ మూవీలో హీరోయిన్గా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇవ్వనుంది. సుప్రీతకు సోషల్ మీడియాలో విపరీతమైన క్రేజ్ ఉంది. ఇన్స్టాలో ఈ బ్యూటీకి ఎనిమిది లక్షల పైనే ఫాలోవర్స్ ఉన్నారు. సుప్రీత తన తల్లి సురేఖవాణితో కలిసి చేసిన రీల్స్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అయితే ప్రస్తుతం అమర్దీప్ సుప్రీత కొత్త మూవీకి సంబంధించిన ముహూర్తపు షాట్స్కు సంబంధించిన వీడియోలు ప్రస్తుతం నెట్టింట హల్చల్ చేస్తున్నాయి.